హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. యాగం దగ్గర సీతాకాంత్ తోటి మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు లేనిదే నేను లేను, I love you అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అది విని సీతాకాంత్ నవ్వుతూ అలా పడిపోతాడు కింద. ఈలోపు గురువుగారు అలా నిలబడిపోయి ఉండిపోతాడు. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు సీతాకాంత్ని. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. చేసిన తర్వాత ఏమండి మా ఆయనకి ఏమీ కాకూడదు, అందుకని మా ఆయనకి మంచి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి రామలక్ష్మి అంటది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత కూడా వచ్చి మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ చేయండి, ఫారిన్ అవసరమైతే ఫారిన్ నుంచి డాక్టర్స్ని తీసుకొచ్చి చేయండి, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు అని సీతాకాంత్ వాళ్ళ అమ్మ శ్రీలత అంటూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, సీతాకాంత్ వాళ్ళ తాతయ్య నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను సార్ అని డాక్టర్ గారికి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య చెప్తాడు. ఈలోపు సీతాకాంత్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు స్టార్ట్ చేస్తారు ఈలోపు బయటకు వస్తారు డాక్టర్ గారు. ఈ లోపల రామలక్ష్మి వెళ్ళి కంగారు పడిపోతూ, ఏమండి మా ఆయన పర్లేదు కదా, మా ఆయన ప్రాణాలకి ఏమీ ప్రమాదం లేదు కదా, కొంచెం జాగ్రత్తగా చెయ్యండి అని అంటది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ అమ్మ కూడా వచ్చి ఆవిడ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. నా బిడ్డకి ఏం జరగకూడదు, నా బిడ్డకి ఏమైనా అవుతే నేను ఈ అమ్మ బతుకుండదు అని చెప్పి చేస్తుంటుంది. సార్ కొంచెం మంచిగా చేయండి సార్ ట్రీట్మెంట్ అని మళ్ళీ రామలక్ష్మి అంటది. అమ్మ మేము ట్రీట్మెంట్ చేయడానికే మేము ఉన్నాం అమ్మ, ఇక్కడ మేము చేస్తాం, కానీ సీతాకాంత్ గారికి తగిలిన దెబ్బ చాలా గట్టి దెబ్బ, అందుకని ఆయన కోలుకోవాలి అంటే కష్టం, ఎందుకంటే ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్, ఏదో ఒక అద్భుతం జరిగితే తప్ప అని చెప్పేసి అంటారు. మీరు అలాగ అనొద్దండి ప్లీజ్ అండి అంటది. ఈలోపు డాక్టర్ అని వస్తే తెచ్చావా మెడిసిన్ అని చెప్పి మళ్ళీ డాక్టర్ గారు లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఓ టెన్షన్తో ఏడుస్తూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి, సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ అందరూ అలాగుంటారు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ వస్తుంది అనమాట శ్రీలత. వచ్చి నీ వల్లే ఇదంతా జరిగింది అని రామలక్ష్మిని నిందించడం మొదలెడుతుంది. నీ వల్లే నా రామ్ నా సీతకి ఇంత ప్రమాదం జరిగింది, నువ్వు వచ్చిన వాడి జీవితంలోకి నువ్వు వచ్చిన దగ్గర నుంచే వాడికి ఎన్నో అవమానాలు, అలాగే ఆయనకి ఎన్నో అతనికి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, నువ్వు శనిలాగా దాపరించావు నా కొడుక్కి, నువ్వు ఒక శని దేవతవు అని చెప్పి తిడతా ఉంటుంది అనమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారు రామలక్ష్మిని. వెంటనే అలా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం అంటాడు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నా కూతురు గురించి, నా కూతురు గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతురు శనిదా, శని దేవత, ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు దేవతమ్మ, ఎప్పుడైనా ఈ ఇంటికి వచ్చింది కోడలుగా మీ మీద ఎప్పుడైనా పెత్తనం చెలాయించిందా? ఎప్పుడు నువ్వు నీ కొడుకు నీ కోడలు నా కూతుర్ని ఎన్నో బాధలు పెట్టారు, ఎప్పుడూ నోరు తెరిచి తన భర్తకి నన్ను ఇలా బాధపడుతుంది మీ అమ్మ, మీ తమ్ముడు, మీ తమ్ముడు భార్య నన్ను ఇలా బాధపడుతుందని ఎప్పుడైనా చెప్పిందా? ఎప్పుడూ అలా చెప్పలేదమ్మా. నా కూతురు దేవతమ్మ ఈ ఇంటికి, నా కూతురు ఇంటి పరువును కాపాడాలి, తన భర్తను కాపాడుకోవాలనే తపనే తప్ప తను ఎప్పుడూ కూడా చెడు కోరేది కాదు నీకులాగా, దీనంతటికీ మీరే కారణం అని చెప్పి నిందిస్తూ ఉంటాడు మాణిక్యం. ఈలోపు ఏ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటది శ్రీలత, అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు వీళ్ళిద్దరూ కొంచెం గట్టి గొడవ పెట్టుకుంటే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కలుగజేసుకుని, ఏంటి ఏంటి శ్రీలత, ఏంటి మాణిక్యం, ఏంటి గొడవ, నా మనవడు ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నాడు, మీరేంటి ఇక్కడ గొడవ, ఇదేమైనా ఇల్లు అనుకుంటున్నారా, ఇది హాస్పిటల్, ఇంకా మీరు నోరు మూయండి అని చెప్పి దెబ్బలాడతాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అప్పుడు రామలక్ష్మి ఫైనల్గా అంటది, ఇది ఎవరో కావాలని చేశారు, ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఇన్సిడెంట్ కాదు, సంఘటన కాదు, ఇది ఎవరో కావాలని చేశారు, ఇది నేను ఎవ్వరిని వదలు ఎవ్వరిని వదిలిపెట్టను, ఇది నేను మొత్తం అంతా ఇన్వెస్టిగేట్ చేసి ఏ నా భర్తకి ఇలాగ ప్రమాదం ఎవరు తలపెట్టారో వాళ్ళు నేను అస్సలు వదలను అని చెప్పేసి అక్కడి నుండి ఆ హాల్లో వినాయకుడి విగ్రహం ఉంటే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటుంటుంది. ఎందుకమ్మా, ఎందుకు స్వామి నాకు ఇలా చేసావు, నా నాకు ఏం జరిగినా పర్లేదు, నా సీతాకాంత గారికి ఎందుకు చేసావు, నా భర్తకి ఎందుకు చేసావు అని చెప్పి దండం పెట్టుకుంటూ ఏడుస్తూ దండం పెట్టుకుంటుంది. ఈలోపు తనకి అక్కడ యాగంలో జరిగిన ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. అమ్మ ఈ యాగఫలం గుండంలో వేసేయండి అమ్మా అని చెప్పేసి అన్న మాటలు అవన్నీ గుర్తొస్తుంది. సీతాకాంత్ ఇలాగా ప్రదక్షిణం ఫస్ట్ ప్రదక్షిణంలోనే పడిపోతాడనమాట. అవన్నీ గుర్తుకొచ్చి ఓహో ఇది ఆ యాగఫలం వల్లే ఈ ప్రమాదం జరిగింది, దీన్ని సెటరేట్ చేయాలి అని చెప్పి అక్కడ నుండి గుడికి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈలోపు అక్కడ నందిని వస్తుంది అనమాట. రామల నందిని వస్తుంది. మన నందినికి బొట్టు పెట్టి పిలిచింది కదా యాగం అని, నందిని వస్తుంది. నందిని వచ్చి ఇదంతా చూస్తే ఇక్కడ యాగం కట్ట అయిపోయినట్టు కనపడుతుంది. ఈ లోపు పంతులు గారితో అడుగుతుంది, ఏమంటే ఇక్కడ సీతాకాంత్ అని ఆయన యాగం చేస్తున్నారు కదా, ఇక్కడ ఎవరు లేరేంటంటే, నీకు తెలియదమ్మా, సీతాకాంత్ గారు హాస్పిటల్లో ఉన్నారమ్మా, ప్రాణ ప్రాణాలతో పోరాడుతూ హాస్పిటల్లో ఉన్నారమ్మా అని అంటాడు. ఎందుకండి ఏం జరిగిందంటే అప్పుడు జరిగిందంతా చెప్తాడనమాట. అంటే మనకి వినబడదు మొత్తం జరిగింది. అయ్యో నా సీతాకాంత్కి ఎంత ప్రమాదం ఉందా, చావు బ్ర చావు బతుకుల మధ్యలో ఉన్నారా సీతాకాంత్ అని చెప్పేసి అమ్మవారి వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే నందినికి కూడా సీతాకాంత్ అంటే చాలా ఇష్టం అండి. పాపం తను ఏదో దక్కించుకోవాలనే కానీ తను ఆ తాపత్రయంతోనే ఉంది కానీ మరే ఏది దురుద్దేశం గట్రా ఏమీ లేదు. ఎందుకంటే సీతాకాంతం తను కూడా చాలా ప్రేమిస్తుంది, అందుకే కదా తను కూడా పెళ్లి చేసుకోకుండా సీతాకాంత్ గురించి అలా ఉండిపోయింది. ఆ పాపం ఆ ఏడుస్తూ అమ్మవారి వైపు చూస్తుంది. నువ్వు నా సీతాకాంతను ఎప్పుడైతే దూరం చేసావో నా నుండి, నేను అప్పటి నుంచే నిన్ను కొలవడం మానేశానమ్మా, కానీ ఈరోజు నా సీతని చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, ఇది నీకు న్యాయమా ధర్మమా అని చెప్పి అమ్మవారి వైపు చూస్తూ అంటది నందిని. ఈలోపు సీ రామలక్ష్మి గుళ్ళోకి వచ్చేస్తుంది. రామలక్ష్మిని చూసి సైడ్ అయిపోతుంది నందిని. ఈలోపు రామలక్ష్మి అక్కడికి వచ్చి యాగం దగ్గర ఒక యాగ ఫలము మొత్తం ప్లేట్లో అక్షంతలు అన్నీ ఉంటాయి. అప్పుడు ఆ పళ్ళెం పట్టుకుని వెళ్ళి అక్కడ ఒక అమ్మవారు ఉంటారన్నమాట. అమ్మవారి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఎందుకు నువ్వు ఇలా చేసావు, నేను సీతాకాంత్ కలిసి ఉండటం నీకు ఇష్టం లేదమ్మా, నా వల్లే నేను ఆయన జీవితంలో ఉన్నాను కాబట్టేనా ఆయనకి ప్రమాదం జరిగింది? చెప్పమ్మా. లేదు అంటే నేను ఆమె జీవితంలోంచి తప్పుకుంటానమ్మా, కానీ నువ్వు ఆయన్ని కాపాడమ్మా నా భర్తని అని చెప్పి ఏడుస్తూ దండం పెట్టుకుంటుంది. ఈ మాటలు వింటదనమాట నందిని. విని కావాలితే నేను ఆయన జీవితంలోంచి తప్పుకోవడానికి కూడా నేను రెడీయే అన్న మాట వింటదనమాట నందిని. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి దండం పెట్టుకుని అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని ఆ పూజ పళ్ళు ఉంటుంది కదా అక్షంతలన్నీ, ఆ పళ్ళు పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఈలోపు నందిని కూడా హాస్పిటల్ నందిని కూడా గుడి దగ్గర నుంచి వెళ్ళిపోద్ది. ఈలోపు ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఇంకా తాతయ్య ఆయనకి ఇంకా ఆపరేషన్ జరిగిందని అడుగుతుంది. ఇంకా లోపల ఉన్నారమ్మా, ఐసీయూలో ఉన్నారని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య రామలక్ష్మితో అంటాడు. అయితే నేను ఇప్పుడే వెళ్ళాలి లోపలికి అని చెప్పి హాస్పిటల్ లోపలికి వెళ్తుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈలోపు శ్రీలత అంటే సీతాకాంత్ వాళ్ళమ్మ, అయ్య బాబోయ్ ఇది మళ్ళీ మాట్లాడితే మళ్ళీ సీతాకాంత్ బతికిపోతాడు, ఎలాగా ఎలాగైనా ఆపాలి అని అనుకుంటాడు. అంటే సీతాకాంత్ బతకటం సీతాకాంత్ వాళ్ళ అమ్మ శ్రీలతకు కూడా ఇష్టం లేదనమాట. అప్పుడు లోపలికి వెళ్ళి ఏడుస్తుంది వాళ్ళ ఆయన వైపు చూసి. డాక్టర్ గారు ఉంటారు లోపల. ఏమండి నేను ఈ పరిస్థితిలో మిమ్మల్ని చూడటానికన్నా నేను ఇంకా బతుకున్నది, మీరు నూరేళ్ళు సంతోషంగా బతకాలండి అని చెప్పేసి ఏడుస్తూ ఉండి అప్పుడు బొట్టు అక్కడి నుంచి పూజ పళ్ళులో బొట్టు అక్షంతలు తెస్తుంది కదా, ఆ బొట్టు పెడుతుంది సీతాకాంత్కి. అప్పుడు డాక్టర్
డాక్టర్ గారు మీరు బయటకు వెళ్ళండి అమ్మా, నేను ట్రీట్మెంట్ చేయాలి అని రామలక్ష్మితో డాక్టర్ గారు అంటారు. అలాగే సరే అని బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసిన బయటకు వస్తూ ఉంటుంది. ఈలోపు సందీప్ తోటి సందీప్ వాళ్ళ ఆవిడ, ఏంటండి ఈ డాక్టర్ ఏదో ఒకటి చెప్పేస్తే బాగుండు బావగారి గురించి, ఏంటి ఏమీ చెప్పడీనా, మళ్ళీ మనమేమో అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కదా మీరు చైర్మన్ అయ్యేదానికి అని ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. నాకేమో కాళ్ళు పీకేస్తున్నాయి, నిలబడలేకపోతున్నాను అని అంటది సందీప్ వాళ్ళ ఆవిడ. నా పరిస్థితి కూడా అలాగే ఉందే బాబు, ఏం చేయను నేను అంటే, మీరిద్దరూ ఇలా మాట్లాడుకుంటే వాళ్ళకి అనుమానం వస్తుంది, మీరు కాసేపు నోరు మూయండి అని చెప్పి శ్రీలత సందీప్ని సందీప్ వాళ్ళ ఆవిడ్ని తిడుతుంది. అంతే అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి బయటకు వచ్చి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.